నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం Osmania University కి సంబంధించి రీసెంట్ గా జూన్ జూలైలో జరిగినటువంటి one two three four five six అన్ని సెమిస్టర్ల రిజల్ట్ల గురించి మనం మాట్లాడుకుందాం. రిజల్ట్ల ప్రాసెస్ ఏంటి, పేపర్ కరెక్షన్ ఏంటి, ఎట్లా జరుగుతుంది, ఆన్లైన్లో ఎలా ఉంటుంది, రిజల్ట్లు ఏ టైంలో వచ్చే అవకాశం ఉంటుంది, ప్రతి దాని గురించి మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదట మనకు ఎగ్జామ్స్ ఎప్పుడు జరిగినాయి, ఎట్లా జరిగినాయి దాని గురించి చర్చించుకున్నట్లయితే ఇది twenty twenty three twenty twenty four batch ఒకటే కాదు, అట్లాగే రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్ వరకు వైడబ్ల్యూఎస్ ఎగ్జామ్స్ కూడా జరిగినాయి అన్నమాట. ఇది ఒకటి నుంచి ఆరు సెమిస్టర్ల వరకు రెగ్యులరు, అట్లాగే బ్యాక్లాగ్ ఎగ్జామ్స్ జరిగినాయి అన్నమాట. ఎప్పుడు జరిగినాయి? జూను అట్లాగే జూలై నెలల్లో జరిగినాయి. మీకు ఎగ్జాంపుల్ బీఎస్సీ వాళ్ళది నేను ఒకసారి తీసుకున్నా, బీకామ్ వాళ్ళది కూడా అట్లాగే ఉంటుంది, రెండు మూడు రోజులు అటు ఇటు. బీఎస్సీ వాళ్ళకు సెమ్ టూ ఎగ్జామ్లు లాస్ట్ ఎగ్జామ్ బయోకెమిస్ట్రీ ఉండే జూలై నైన్ రోజు జరిగిందనమాట. అట్లాగే సెమ్ ఫోర్ వాళ్లకు జియాలజీ, అందులో సబ్జెక్ట్ ఏదైనా ఉండొచ్చు, జూలై లెవెన్ రోజు జరిగిందనమాట. అట్లాగే సెమ్ సిక్స్ వాళ్లకు బయోకెమిస్ట్రీ ఉంటుంది, జూలై ఎయిట్ రోజు జరిగిందనమాట. అప్రాక్సిమేట్లీ ఒక ఇరవై నుంచి ఇరవై రెండు రోజులు ఇప్పటికి అయిందనమాట. మనకు నార్మల్ గా సెమిస్టర్ సిస్టమ్ రెండు వేల పదహారు సంవత్సరంలో రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు సెమిస్టర్ ఎగ్జామ్లు అనేటటువంటివి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఒకటి సంవత్సరం వరకు సుమారుగా ఆఫ్లైన్ లో పేపర్ కరెక్షన్ అనేటటువంటిది ఉంటుండే. అప్పుడు మినిమం ఎంత టైం పడుతుండే, అప్పుడు చాలా మంది దిద్దడానికి అవకాశం ఉంటుండే కాబట్టి అప్పుడు ఒక త్రీ టు ఫోర్ వీక్స్ లేదా ఫోర్ టు ఫైవ్ వీక్స్ పట్టే అవకాశం, అంటే నెల నెల పది రోజుల లోపే వచ్చే అవకాశం ఉంటుండే. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇంతకుముందు ఇలా మాన్యువల్గా ఒక పేపర్ మీద మనం రాసినటువంటి ఆన్సర్లు ఇప్పుడు కూడా అట్లాగే రాస్తున్నాం అనుకోండి అఫ్ కోర్స్. అయితే క్వశ్చన్ టు ఆన్సర్ దిద్ది వాటికి సంబంధించి ఎన్ని మార్కులు ఉంటే అన్ని మార్కులు, అంటే ముప్పై ఐదు మార్కుల పాస్ ఉంటే ఒక ముప్పై రెండు మార్కులు వచ్చినా రెండు లైన్లు అటు ఇటు రాసి సార్ వాళ్ళే రాసి పాస్ చేసేవాళ్ళు అనమాట. పద్నాలుగు ఉంటే ఒక పన్నెండు మార్కులు వస్తే రెండు మార్కులు కలిపి పాస్ చేసేది. ఇప్పుడు ఆన్లైన్లో ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ అటువంటిది మీరు స్క్రీన్ మీద చూపిస్తా చూడండి. ఇట్లా పేపర్ కరెక్షన్ అనేటటువంటిది పీడిఎఫ్ తో కలర్ పెన్ తో దిద్దినట్లు ఉంటుంది అనమాట. ఇప్పుడు అప్పటికి తేడా ఏంటంటే అప్పుడు డిగ్రీ కాలేజీలో పనిచేసినటువంటి గెస్ట్ ఫ్యాకల్టీ, అట్లాగే ప్రైవేట్ కాలేజీలో ఆల్ లెక్చరర్స్, అట్లాగే పీజీలు చేసినటువంటి వాళ్ళు, కొంతమంది కోచింగ్ సెంటర్లలో పనిచేసేటటువంటి వాళ్ళు, కొంతమంది నెట్ సెట్ ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా దిద్దే అవకాశం ఉంటుండే. ఇప్పుడు కేవలం ప్రొఫెసరు, అట్లాగే అసిస్టెంట్ ప్రొఫెసరు, అట్లాగే డిగ్రీ లెక్చరరు, అట్లాగే కాంట్రాక్ట్ లెక్చరరు వీళ్ళు మాత్రమే దిద్దే అవకాశం ఉంది అనమాట. ఇట్లా చాలా మంది తక్కువ అయినరు. అట్లాగే ఎగ్జామ్స్ అనేటటువంటివి చాలా ఎక్కువ వైడబ్ల్యూఎస్ ఎగ్జామ్స్ జరిగినాయి, వైడబ్ల్యూ ఇయర్ బేస్డ్ ఎగ్జామ్స్ జరిగినాయి అనమాట. అంటే ఈ ఇయర్ బేస్డ్ ఎగ్జామ్స్ రెండు వేల పదహారు వరకు ఉండేటటువంటి ఎగ్జామ్స్, అట్లాగే రెగ్యులర్ ఎగ్జామ్స్ ఇవి కూడా జరిగినాయి అనమాట. అంటే రెగ్యులర్ బ్యాక్లాగ్ వాళ్ళ ఎగ్జామ్లు అన్ని రిజల్ట్లు రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు ఇంత పెద్ద మొత్తంలో రిజల్ట్ అనేటటువంటిది రిలీజ్ చేయాలి. ఇందులో వన్ నుంచి ఫైవ్ వరకు లాస్ట్ ఇయర్ వాళ్ళు అయితే, ఇప్పుడున్న కొత్త వాళ్ళు అయితే కేవలం సిక్స్త్ సెమిస్టర్ వాళ్ళది ఇంపార్టెంట్ అనమాట. ఈ సిక్స్త్ సెమిస్టర్ వాళ్ళు ఫర్దర్ గా కొత్త కోర్సుల్లో జాయిన్ కావాలన్నమాట. కాబట్టి వాళ్ళు పీజీలు చేస్తారా, లేదంటే బీఈడి బీపీడి లాంటివి చేస్తారా, ఈ లా సెట్ లాంటివి చేసి లాకు సంబంధించినటువంటి చేస్తారా అనేటటువంటివి చూస్తే, వీటిని పక్కన పెడితే రిజల్ట్ ఒక్కసారి చూస్తే ఆల్రెడీ డిగ్రీ ఈ ఇయర్ కు గాను అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కొత్త బ్యాచ్ బీపేడ్ వాళ్లకు ఆగస్టు ఏడు నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళకి రిజల్ట్ ఏడు తారీఖు లోపు కావాలి. అట్లాగే బీఈడి వాళ్లకు ఆగస్టు ఎనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది, వాళ్ళకు రిజల్ట్ ఎనిమిది తారీఖు వరకు కావాలి. అట్లాగే ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళకు ఆల్రెడీ రన్నింగ్ లోనే ఉంది, జూలై ఆగస్టు ఎయిటీన్ వరకు ఉంది అనుకుంటా. ఇది పెంచే అవకాశం ఉంటుంది. దీని గురించి పక్కన పెడితే ఇవి కాన్స్టెంట్, ఇవేం మారవు. వీటి రిజల్ట్లు అప్పటి వరకు కావాలి. కాకపోతే ఇది ఫేజ్ వన్ అనమాట. అట్లాగే ఫేజ్ టూలో అవకాశం వస్తుంది, ఫేజ్ త్రీలో అవకాశం వస్తుంది, స్పెషల్ ఫేజ్ లో కూడా అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అయితే ఈ ఫేజ్ వన్ లోను ఫేజ్ టూ లోను వీళ్ళందరికీ రిజల్ట్లు మ్యాండేటరీ. అయితే మీకు రిజల్ట్ సిక్స్త్ సెమిస్టర్ లో రిజల్ట్ వస్తే ఏమేమి వస్తుంది చూడండి. మీకు కన్సాలిడేటెడ్ మెమో అంటే ఆరు మెమోల రిజల్ట్లు కలిపి మీ జీపీఏ సిజిపిఏని కలిపి ఒక మెమోనే ఇస్తారు, దాన్ని కన్సాలిడేటెడ్ మెమో అని పిలుస్తాం. అట్లాగే మీ డీటెయిల్స్ కలిపి మీ మార్క్ మార్క్స్ అట్లాగే మీ స్కోర్ని చూపిస్తూ మీ హాల్ టికెట్ నెంబర్ని చూపిస్తూ ప్రొవిజనల్ అని మరొక సర్టిఫికేట్ ఇస్తారు. అట్లాగే యాజ్ యూజువల్ గా టీసీ బోనఫైడ్ అనేటటువంటివి టీసీ బోనఫైడ్ అనేటటువంటివి ఈ నా నాలుగు సర్టిఫికేట్లు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇందులో మీ రిజల్ట్లతో పాటు మీరు ఒకవేళ అటానమస్ కాలేజ్, జనరల్ కాలేజీలో, పెద్ద కాలేజీలో చదువుతుంటారు, డిగ్రీ కాలేజీలో అంటే మీరు ల్యాబ్లో తీసుకున్నటువంటి ఎక్విప్మెంట్స్ కావచ్చు, లైబ్రరీలో తీసుకున్నటువంటి పుస్తకాలు కావచ్చు, అవన్నీ కూడా ఇప్పటి వరకు తిరిగి ఇచ్చేయకపోతే కాలేజీలలోకి వెళ్ళి తిరిగి ఇచ్చేయండి. ఈ ప్రొవిజనల్ ఇవన్నీ ఇచ్చేటప్పుడు వాటి అన్నిటిని చెక్ చేస్తారు. మనం కేవలం రిజల్ట్ల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి రిజల్ట్ పేపర్ కరెక్షన్ అనేది ఇట్లా ఆన్లైన్ లో జరుగుతుంది. కొంత టైం పట్టే అవకాశం ఉంటుంది, ఇంత పెద్ద రిజల్ట్ కాబట్టి. అయితే రిజల్ట్ అనేటటువంటిది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనే వందల కామెంట్లకు ఆన్సర్ ఒకటే, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కి కూడా రిజల్ట్ ఎప్పుడు వస్తుందో తెలియదు తెలియదు తెలియదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక నిర్ణీత పరిధిలో controller of the examination branch వాళ్ళు ఈ వీక్ లో ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు ట్రయల్ రన్ నిర్వహించి రిజల్ట్ అనేది రిలీజ్ చేయాలని అనుకుంటారు. రీసెంట్ గా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో వన్ త్రీ ఫైవ్ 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 వాళ్ళది డిసెంబర్లో జనవరిలో జరిగినటువంటి రిజల్ట్లు అనేటటువంటివి ఎలా వచ్చాయి? అఫీషియల్ పేజ్ లో రాకంటే మూడు రోజుల ముందుగానే రిజల్ట్లు కొంతమందికి వచ్చినాయి. అవి ట్రయల్ రన్ లో వచ్చినటువంటి రిజల్ట్ అనమాట. వాళ్ళ వెబ్సైట్, వాళ్ళ సామర్థ్యాన్ని, వాళ్ళ సర్వర్ని బట్టి వాళ్ళు ట్రయల్ రన్ వేస్తూ రిలీజ్ చేయాలని రెండు మూడు రోజుల షెడ్యూల్ పెట్టుకొని అప్పుడు రిలీజ్ చేసే అవకాశం ఉంటదన్నమాట. అయితే మనం కొంత ప్రిడిక్ట్ చేయాలి కాబట్టి మీరు ఎన్ని కామెంట్లు పెట్టినా నేను వీడియోలు చేయకపోవడానికి కారణం ఏంటంటే నేను ఎప్పుడైనా సబ్జెక్టే ఇవ్వాలని కోరుకుంటా. ఇట్లా ప్రిడిక్ట్ చేసేటటువంటి వీడియోల వల్ల ఎథిక్స్ దెబ్బతింటాయి. ఫ్యూచర్లో నేను ఇది కొంత కవిగా నిలదొక్కునాలనుకుంటున్నా, నా యూట్యూబ్ ఛానల్ని పటిష్టంగా విశ్వసనీయతను తీసుకురావాలనుకుంటున్నా కాబట్టి ఇట్లా ప్రిడిక్షన్ చేసేటటువంటి వీడియోల మీద ఎన్ని వ్యూస్ వచ్చినా నేను ఇంట్రెస్ట్ చూపాను, కేవలం సబ్జెక్ట్ మీదనే ఫోకస్ చేస్తుంటాను. అందుకోసమే వీడియో ఇట్లాంటివి చేయను అనమాట. ఇక్కడ కేవలం రిజల్ట్ల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీళ్ళకు ఏడు తారీఖు నుంచి ఎనిమిది తారీఖు నుంచి వీళ్ళకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళకు పద్దెనిమిది తారీఖు వరకు ఎగ్జామ్లకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంది కాబట్టి వీళ్ళకేమన్నా కొంచెం వాళ్ళకు వాళ్ళ కన్సల్ట్ ఉంటుందంటే ఈ డేట్లు ఇచ్చే ఇచ్చిండొచ్చు. అంటే ఈ పది తారీఖు వరకు వస్తాయని ఒక ప్రిడిక్షన్ ఉంటే వీళ్ళు ఈ డేట్లకు ఇచ్చింటారు. ఇది కేవలం ఫేజ్ వనే కాబట్టి వీళ్ళే ధైర్యంతో ఇచ్చే అవకాశం ఉంటుంది. కేవలం ఇప్పటికి ఇరవై రెండు రోజులు మాత్రమే అయ్యింది లాస్ట్ ఎగ్జామ్ జరిగి కాబట్టి minimum four to five weeks అంటే మీకు ఆగస్టు ఎండింగ్ లోపు వచ్చి ఇవి ఇది ట్వంటీ వరకు ఉంటుంది అనమాట బీపీఎడ్ వాళ్ళకు. అట్లాగే బీఈడ్ వాళ్ళకు ఇది కూడా ట్వంటీ వరకు ఉంది అనమాట. అంటే సిక్స్టీన్ వరకు స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తారనమాట. అయితే ఆగస్టు ట్వంటీ వరకు ఇది ఉంది కాబట్టి అంటే ఈ డేట్ల నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఎండ్ అవుతుంది కాబట్టి ఈ మధ్యలో రావచ్చు, లేదా ఫోర్ టు ఫైవ్ వీక్స్ ఎప్పటిలాగా పడితే ఆగస్టు ఎండింగ్ లోపైన ఆగస్టు థర్టీ వన్ లోపైన రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆగస్టులో కూడా థర్టీ వన్ డేస్ ఉంటాయి కదా, ఆగస్టు ఎండింగ్ లోపు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి పేపర్ కరెక్షన్, మార్క్స్ ఎట్లా వేస్తారు, అట్లాగే మనకి ఇచ్చేటటువంటి సర్టిఫికేట్స్ ఏంటి, రిజల్ట్లకు సంబంధించినటువంటి అంశం. మీరు కింద కామెంట్లలో అన్న రిజల్ట్ ఎప్పుడని చెప్తే నేను ఎలాగే చెప్పగలుగుతా, నేను కూడా ప్రిడిక్షన్ చేయడమో వేరే సార్ని అడగడం, ఆ సార్ కూడా ఊహించి చెప్పడము ఇదే జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరిని నమ్మకండి, నిశ్చింతగా మీ ఫర్దర్ కోర్సుకు ఈ రిజల్ట్లు ఎటువంటి డోకా చేయవు. ఒకవేళ అట్లా డోకా చేసేటటువంటి అవకాశం ఉంటే మీకు మళ్ళీ ఫేజ్ టూనో ఫేజ్ త్రీనో అవకాశం ఇస్తారు. ఈ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఓపెన్ పీజీలు చేసేటటువంటి వాళ్ళకు ఇది ఆగస్ట్ వరకు ఏముండదు, డిసెంబర్ వరకు ఎక్స్పాన్షన్ చేస్తూనే వెళ్తుంటారు కాబట్టి మీరు ఏం టెన్షన్ పడకండి. ఎంబీఏ వాళ్ళైనా, ఎంసీఏ వాళ్ళైనా, లాసెట్ వాళ్ళైనా, పీజీ వాళ్ళైనా సరే, ఎవరికైనా సరే రిజల్ట్ల వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. మీరు కాలేజీలలో, ప్రైవేట్ కాలేజీలో అయితే మీదేమైనా ఫీజు పెండింగ్ అటువంటివి ఉంటే ముందే కట్టేసేయండి. వాళ్ళతో ఏ రాజీ లేకుండా ఈ కన్సాలిడేటెడ్ మేము ప్రొవిజనల్ ఇవి తెచ్చుకోండి. మీ రిజిస్ట్రేషన్కి, మీ ఫర్దర్ కోర్సుకు యూజ్ అయ్యే విధంగా, మీరు స్పీడ్ అప్ అయ్యే విధంగా ప్రయత్నాలు చేయండి. ఇది ఈ వీడియో ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ వస్తే ఈ వీడియోకి సంబంధించి నేను ఏ ఆన్సరు చెయ్యను. అన్ని వీడియోల్లో ఏమైనా డౌట్ వస్తే ఇన్స్టాగ్రామ్లోనో ఎక్కడో మెసేజ్ చేయండి అని చెప్తా. కానీ ఈ వీడియోలో మీకు ఏ డౌట్స్ వచ్చినా, అంటే రిజల్ట్లు ఎప్పుడు అని డౌట్ వస్తే నేను ఆన్సర్ ఇవ్వలేను. ఇది కూడా ఒక ప్రిడిక్షన్ కాబట్టి. సో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వాళ్ళకే తెలియదు ఎప్పుడు వస్తుందో అనేటటువంటిది. వాళ్ళు ట్రయల్ రన్లు వేస్తుంటారు, చూస్తుంటారు. ఇక రిజల్ట్ పేపర్ కరెక్షన్ ఇటువంటివి ఎట్లా జరుగుతాయి అన్న, ఈ మెమోలు ఇవన్నీ ఎట్లా కలెక్ట్ చేసుకోవాలనే వాటికి ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తా. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe.